మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నిర్మాత బన్నీ వాసు Mithra Mandali ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఊహించని విధంగా భావోద్వేగాలకు లోనయ్యారు. తనను, తన సినిమాను టార్గెట్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. negative trolling చేసేవారికి, దుష్ప్రచారం చేసేవారికి గట్టి హెచ్చరిక చేశారు. బన్నీ వాసు గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అల్లు అర్జున్ స్నేహితుడిగా, నిర్మాతగా చాలామందికి పరిచయం. GA2 banners పైన ఎన్నో అద్భుతమైన సినిమాలు చేసిన ఘనత బన్నీ వాసుకి ఉంది. రీసెంట్గానే లిటిల్ హార్ట్స్ అనే సినిమాతో మంచి సక్సెస్ కూడా అందుకున్నారు. ఇకపోతే బన్నీవాసు ఎప్పుడు స్టేజ్ పైన మాట్లాడినప్పుడు చాలా సంస్కారంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మొదటిసారి కంప్లీట్ బరస్ట్ అయిపోయారు. తాను నిర్మిస్తున్న Mithra Mandali సినిమా అక్టోబర్ 16న విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ తరుణంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో బన్నీవాసు మాట్లాడిన మాటలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. బన్నీవాసు తన స్పీచ్ని చాలా పద్ధతిగా స్టార్ట్ చేశారు. అయితే ముందు ఒక మీమ్ గురించి ప్రస్తావని తీసుకొచ్చారు. ఆ మీమ్లో ఎక్కడ నవ్వాలో కూడా చెప్పండి అని ఉండటం బన్నీవాసును విపరీతంగా హర్ట్ చేసింది. ముందు సినిమాకి రండి, ఖచ్చితంగా మీకు నవ్వొస్తుంది అని సైలెంట్గానే చెప్పారు. ఒక సినిమాను తొక్కితేనే పక్క సినిమా ఎదుగుద్ది. లేదు నేను ఒక సినిమాకి నెగిటివ్ ట్రోల్ చేస్తేనే పక్క సినిమా ఎదుగుద్ది అంటే అది మీ కర్మ. ఎవరు ఏమీ చేయలేం. ఇక్కడ సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే చూడరు. మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది ఫైనల్గా audience judgment కి. మనం ఎవరు ఒక సినిమాకి డబ్బులు పెట్టి ఇంకో సినిమా మీద negative trolling చేయించడానికి. బ్రదర్, మనం అందరం ఇక్కడున్నది ఎదగడానికి, కష్టపడడం, ఎదుగుదాం, కలిసి ఎదుగుదాం, అంతే తప్ప ఒక సినిమా వస్తే నెగిటివ్ కామెంట్స్ పెట్టిద్దాం, నెగిటివ్ ప్రోపగండా చేద్దాం అనుకుంటే పైన ఆ దేవుడు ఉన్నాడు, చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఇది Mithra Mandali స్టేజ్. నేను చాలా నవ్వుతూ మాట్లాడదాం అనుకున్నా. కానీ యుద్ధం చేయడంలో తప్పులేదు. ఆ యుద్ధానికి ఒక ధర్మం ఉండాలి. నేను కూడా ఎప్పుడూ కాంపిటీషన్లోనే ఉండాలి అని కోరుకుంటాను. నా ఫైట్ ఎప్పుడూ ధర్మంగానే ఉంటుంది. నేనైతే 100 అన్ని సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటున్నాను. నా సినిమా బాగోకపోతే బాగున్న సినిమా ఆడాలి అనుకుంటాను. ఎందుకంటే మనం 10 సినిమాలు చేసినా, 15 సినిమాలు చేసిన ప్రతి సినిమా కూడా ఆడేయాలి అనుకోవటం తప్పు. ఒక్కోసారి మన సినిమా బాగుండకపోవచ్చు, పక్క వాళ్ల సినిమా బాగుండొచ్చు. ఇదేదో చేస్తే బన్నీ వాసు పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీ వాసు పడిపోతాడు అని అనుకుంటున్నారేమో, అదంతా నా వెంట్రుక. నా సంస్కారం ఎంతటి అంటే నేను ఇంకో వెంట్రుక కూడా తీసి ఇవ్వగలను. కానీ తలమీద వెంట్రుకే తీసిస్తున్నాను. నా సంస్కారం అలాంటిది. నేను ఎప్పటికీ పరిగెడుతూనే ఉంటాను. ఎంతమంది ఏం చేసినా నేను పరిగెడుతూనే ఉంటాను. మీ గురించి నేనేమీ పెద్దగా ఆలోచించటం లేదు. ఎంత ట్రోలింగ్ చేస్తారో చేసుకోండి అనే ట్రోలింగ్ చేసేవాళ్లు కూడా చెప్తున్నాను, డబ్బులు వాళ్ల దగ్గర ఎక్కువ తీసుకోండి. మీ పాజిటివ్ ఎనర్జీని తీసుకొచ్చి నెగిటివ్గా పెడుతున్నారు కాబట్టి ఎక్కువ డబ్బులు తీసుకుని చేయండి. పొగడటానికి తక్కువ తీసుకోండి గాని అవతలవాడిని తిట్టడానికి మాత్రం ఎక్కువ తీసుకోవాలి. బన్నీవాసు చేసిన ఈ వ్యాఖ్యలు సినిమా పరిశ్రమలో అనైతిక పోకడలపై చర్చను లేవనెత్తాయి. ఆరోగ్యకరమైన పోటీ, ప్రేక్షకుల తీర్పును గౌరవించాలని ఆయన సందేశం స్పష్టంగా ఉంది.